దీక్ష తీసుకునే స్వాములు ఇప్పుడు కొంతమంది భక్తితో కాకుండా స్టైల్గా సోకుల కోసం వేసుకుంటారు అని చెప్పి చాలా మంది బయట సివిల్లో ఉన్న వాళ్ళందరూ సాములు అంటారు. అంటే సాములు చేసే కొన్ని చేష్టలను బట్టి ఉదాహరణకంటే దువ్వలు దూకోవడాలు, దువ్వలు దూవడాలు లాంటివి, సబ్బులు పెట్టుకోవడాలు, షాంపూలు పెట్టడాలు.
ఇక్కడ ఒకటి ఏమిటి, కాటాల వేషధారియే శరణమయ్యప్ప అని చెప్పి మనం అంటున్నాం. ఇప్పుడు ఇట్లా తల అంతా విరబోసుకొని బూచోడులాగా ఉంటే మీ ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉండింది అనుకోండి, ఏమవుతుంది? జడుచుకొని భయపడిపోయి జ్వరం వచ్చేస్తుంది.
ఓకే.
షాంపూ సోపు వాడకూడదండి, ఎందుకంటే అందులో కోడిగుడ్డు అనేది ఒకటి కలుస్తుంది కాబట్టి అది వాడకూడదు. కానీ అది వాడకుండా ఉంటే ఒళ్ళంతా కంపు కొడుతుంది కాబట్టి దానికి ఉపశమనం ఉంది, సున్నిపిండి ఉంది, లేదా ఆయుర్వేదిక్ షాపులో పంచగవ్యం అని చెప్పి గో సంబంధించినటువంటి సబ్బులు దానికి రిలేటెడ్గా మెడిసిన్స్ ఇస్తున్నారు, దాన్ని వాడండి. ఈ 4 రోజులు మనం ఒట్టిగా పిండితే మన కంపే మనం తట్టుకోలేము. కాబట్టి ఆ పంచగవ్యంతో చక్కగా పిండి ఆరవేయండి. మీరే వేసుకోలేరు, భయంకరమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. కాబట్టి చూడండి, మీరు మన రూమ్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ స్మెల్ తట్టుకోలేము, నరకం అనిపిస్తాం. కాబట్టి ఆ స్వామివారికి శుభ్రం ఉండాలి కానీ సోకు ఉండకూడదు. కాబట్టి మనల్ని చూసి భయపడకుండా జడుచుకోకుండా ఉండే రకంగా ఉండే ఏ పద్ధతి అయినా చేయండి, మంచిది.
ఇరుముడి కట్టుకొని కొండకి వెళ్తున్నప్పుడు అమ్మ నాన్నలకి వెళ్ళొస్తాము అని చెప్పకూడదు అంటారు, వాళ్ళు కూడా జాగ్రత్త అని చెప్పకూడదు అంటారు. ఎందుకు స్వామి అసలు ఇది?
యాక్చువల్లీ ఆ ఇరుముడి కట్టిన తర్వాత ఇది ఒక జీవిత యాత్రకు సమానం అండి. అయ్యప్ప స్వామి వారి ఆ యొక్క కరుప స్వామిని తీసుకొచ్చి ఇంటి ముందర గడపల విధంగా కొబ్బరికాయ కొట్టేసి, హే కరుప స్వామి, నేను వచ్చేంత వరకు మా ఇంటిని కాపాడు అని చెప్పి కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం. వెళ్ళొస్తాను జీవిత యాత్రకు సమానం. బియ్యం వేయడం అంటే ఏంటి? బియ్యం దేనికి వేస్తారు? దేనికి వేస్తారు బియ్యం? జీవితంలో చచ్చిపోయినప్పుడు కదా వేస్తారు, వేస్తారు లేదా? నోటి కింద వేసేస్తారు కదా, ఇంకా నీకు నాకు సంబంధం లేదని. బియ్యం వేయడం అంటే అదే. అప్పట్లో వెళితే వన్యమృగాలు ఉండేది. ఇప్పుడు కదా మనము అన్ని హైటెక్ అయిపోయింది, పంబ వరకు వెళ్ళి అన్ని వెళ్తున్నాం. అప్పటంతా ఎరుమేల నుంచి నడుచుకొని వచ్చేవాళ్ళే, వండుకునేవాళ్ళు.
రైస్ వండుకునేవాళ్ళు.
ఒక ఎవరో ఒకళ్ళు ఇద్దరు మిస్ అయ్యేవాళ్ళు, కాలం అయిపోయి కూడా అయిపోయేవాళ్ళు. అందుకే టపాకులంతా పిలిచేవాళ్ళు, వెడి వడిబాడని కొడుతుంటారు కదా. అందుకే వీడు తిరిగి వస్తాడో తిరిగి రాడో, స్వామి నీ దగ్గరికి పంపిస్తున్నాను అని చెప్పి పంపడానికి కోసమే. కానీ అందుకని వెళ్ళొస్తాను వెళ్ళరాను, నువ్వు పోయిరా క్షేమంగా పోయిరా స్వామి శరణం అని చెప్పడమే. కానీ చాలా చక్కగా ఈ ఇరుముడిలో బియ్యం కూడా అందరూ వేయకూడదండి. అమ్మ నాన్న అన్నదమ్ములు అక్క చెల్లెలు వేయాలి, ఫ్రెండ్స్ కూడా వేయకూడదు, భార్య కూడా వేయకూడదు. ఎందుకంటే సహధర్మచారిణి కాబట్టి ఆవిడ కూడా బియ్యం వేయకూడదు. అలాగే వెళ్ళి రావాలి అన్నమాట.
అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నాక ఎలాంటి నియమాలు పాటించాలి? పాటించకపోతే ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఏమంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే ఏమైనా పనిష్మెంట్ ఉంటుందంటే తప్పండి. ఇది ఆయన ఏం పనిష్మెంట్ చేయడు. దూషించు వారికైనా మేలు చేయు స్వామి నీవే, పూజించి మ్రొక్కినచో ఆనందముసగేడు. అంటే దూషించే వారికి కూడా ఆయన అనుగ్రహం ఇస్తాడు. ఇప్పుడు మీరున్నారండి, మీ ఫ్రెండ్తో పాటు శబరిమలకి వెళ్తున్నారు, ఆయన దీక్షలో లేరు, మీరు దీక్షలో ఉన్నారు, ఆయన కూడా వస్తారు. మరి ఆయనకి దర్శనం ఉందా లేదా?
ఆయన ఈ 40 రోజుల్లో మీరేమో 40 రోజులు శ్రద్ధాభక్తులతో ఉంటారు. ఈ 40 రోజుల్లో ఎప్పుడో ఒక్కసారి ఆయన మధుమాంసాలు స్వీకరించి ఉంటారు. మరి ఆయన దర్శనం వచ్చినప్పుడు ఆయనకు దర్శనం వస్తుందా లేదా? మరి అక్కడ పనిష్మెంట్ ఎందుకు ఇస్తాడు స్వామి? అలా కాదట, అయ్యప్ప స్వామిని చూడడానికి కాదు దీక్ష. ఆ స్వామివారి ముంగిట పదినెట్టాంబడి ఇలా ఉంది చూసారా? ఈ పావనమైనటువంటి పదినెట్టాంబడి మీద అడుగు పెట్టాలంటేనే దీక్ష. ఎందుకునంటే ఆ పరశురాముల వారు ప్రతిష్ఠ చేయడానికి శబరిమలకి తీసుకొస్తున్నారు. అయ్యప్ప స్వామి బాణం వేస్తే అది 5 చోట్ల పడిందట. అచ్చన్ గోవిల్, ఆర్యన్ గావు, కుళత్తుపొഴ, ఎరుమేలి, శబరిమల అని 5 చోట్ల పడింది. మిగతా 4 చోట్ల కూడా దేవాలయం భూమి మీద ఉంది. ఈ శబరిమలలో మాత్రం ఎత్తైన పీఠంలో ఉండేసరికి స్వామివారు పరశురాములు వేద పండితులందరూ సన్నిధానం ముందర ఇలా వచ్చేసారు. ఈ పీఠం ఏమో ఎత్తైన పీఠంలో ఉంది. ఈయన 12 ఏళ్ల పసిబాలుడు. మరి ఈ 12 ఏళ్ల పసిబాలుడు హై జంప్ అయితే చేయలేడు కదా స్వామి. శ్రీచక్ర యోగ పీఠం మీద స్వామివారు ఈ పీఠంలో ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇది గర్భాలయం. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది గర్భాలయం, ఇది గణపతి, ఇది నాగరాజ స్వామి, ఇది ముఖ మండపం గణపతి. ఇవన్నీ కూడాను మా స్వామి వారి యొక్క ధ్వజస్తంభం. ఈ ఎత్తైన పీఠము ఇలా ఉండేసరికి పందల రాజా వారు ఇలా ఎత్తైన పీఠంలో గుడిని కట్టేశారు. మరి స్వామి ఎలా వెళ్ళాలి, పైకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు 18 మంది దేవతలు మహిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతాభావంతో ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు మెట్ల వలె పరున్నారు. వీరికి కాపలాదారులుగా ఒక పక్క సింహం, ఒక పక్క ఏనుగు ఉండి ఆ యొక్క పడి కాపలాగా దేవాలయాన్ని చూసుకుంటూ ఇక్కడ కరుపస్వామి, కడత స్వామి, కొచ్చుకడత స్వామి వారు ఉంటారు. వీరు చూసుకొని ఆ మెట్లు ఎక్కి పైకి వచ్చారనమాట స్వామి ధ్వజస్తంభం దగ్గర. వెంటనే ఈ 18 దేవతలు ఏమడుగుతున్నారు? హే మణికంఠ, హే అయ్యప్ప, నువ్వు మాపై కాలు మోపి ఎక్కావు కదా, ఈ రోజు నుండి నిన్ను చూడ్డానికి నా మీదే అందరూ రావాలి. మరి నువ్వు లోకరక్షకుడైనటువంటి సాక్షాత్ దేవుడివి, నువ్వు మా పైన మోసావు, మేము ఆనందపడ్డాం. మరి సామాన్య మనుషులు కూడా మోస్తే మేము ఎలా ఒప్పుకుంటాము? మరి ఏం కావాలయ్యా? మాకు ఒక వరం కావాలి స్వామి. ఏం వరం కావాలయ్యా? మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మా పైన కాలు మోపాలి. అంటే ఎలా అయ్యా? ఒక మండల కాల బ్రహ్మచర్య దీక్ష ఉండాలి. ఎలా? 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు, అష్టదిగ్బాలకులు కలిపిన 48 రోజులు, 3 పక్షములు, 3 ప్రాయచిత్తంగా ఉన్న 48 రోజులు ఎవరైతే వ్రతం ఉండి పైకి వస్తారో అది కాలగర్భంలో లౌకిక మండలంగా 41 అయింది. కానీ దేవతా మండలం 48 అంటారు. ఈ మండల కాలం వ్రతం ఉండి స్వామివారి దగ్గర ఇరుముడి కట్టుకొని ప్రదక్షిణ చేసి ఈ పైన ఇలా ఇది ఉంటుంది కదా, బ్రిడ్జ్ ఉంటుంది కదా, చుట్టూ బ్రిడ్జ్ వచ్చి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా తీసేపోతున్నారు అనుకోండి వాస్తుపరంగా. ఇలా వచ్చి స్వామివారిని ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని ఇలా బయటికి వచ్చేస్తారు అందరు కూడాను. స్వామివారు అప్పుడు అన్నారు, మరి స్వామి అప్పుడు అయ్యప్ప అడుగుతున్నారు, ఏమయ్యా మరి తక్కువ కాలం దీక్ష తీసుకుంటారు ఎవరైనా, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వారికి ఇబ్బంది ఆరోగ్యం బాగుంటుంది, చిన్నపిల్లలు ఉంటారు, మరి వాళ్ళంతా కాల్ మండలం అర్ధ మండలం 11 రోజులు 20 రోజులు వేసుకోవచ్చా అని అయ్యప్ప అడుగుతున్నారట.
అప్పుడు ఆ మెట్లు అంటున్నారు, స్వామి ఇక్కడ ఒక సత్యమైనటువంటి దీపం పెడదాం, ఆ దీపంలో చేయి పెడితే కాలకపోతే వాళ్ళకి అర్హత, కాలితే వ్రతం ఉండాల్సిందే. చెప్పండి, దీపంలో చేయి పెడితే కాలకుండా ఉంటుందా?
కాలుతుంది.
ఈ 18వ పడి అగ్ని,
41 రోజులు దీక్ష చేస్తేనే అర్హులు.
లేకపోతే దాని పనిష్మెంట్ అది చేస్తుంది. స్వామి మా పైన తప్పుగా అడుగు పెట్టిన వాళ్ళకి మేము పనిష్మెంట్ ఇస్తాం, అందులో మీరు కూడా ఎంటర్ కాకూడదు. మళ్ళీ మీకు చెప్తున్నాం అయ్యప్ప, మిమ్మల్ని చూడడానికి పక్కదారి ఇస్తాం, అక్కడి నుంచి వచ్చి చూసుకోమనండి. కానీ మా పైన కాలు మోపాలంటే 10th class exam రాయాలంటే అటెండెన్స్ ఉండాలి, చదువు ఉండాలి. డిగ్రీ రాయాలంటే అటెండెన్స్ ఉండాలి, డిగ్రీ ఉండాలి, చదువు ఉండాలి. అలాగే ఇందులో అడుగు పెట్టాలంటే దీక్ష ఉండాల్సిందే.
మరి ఇప్పుడు 21 రోజులు 11 రోజులు చేసే స్వాములకు మీరు ఏం చెప్తారు స్వామి?
వాడు ఆ రోజు చాలా బాగుంటాడు, అగ్ని కాల్చక మానదు. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి దీక్ష చేసుకున్న స్వాములు పూజ చేసేటప్పుడు షర్టు లాంటివి ఇప్పడం జరుగుతుంది, అలాగే భిక్ష చేసే టైం ఎందుకని అసలు?
ఇప్పుడు సమానం. అడుగు అడుగున అయ్యప్ప, అందరిలోను అయ్యప్ప, నీలో నాలో అయ్యప్ప, నిర్మలమైన అయ్యప్ప, అచ్చట ఇచ్చట అయ్యప్ప, ఎచ్చట చూసిన అయ్యప్ప, అందరిలోనూ అయ్యప్ప, ఆదరించు దేవుడు అయ్యప్ప. మీరేమన్నారు? భిక్ష చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు ఈ శబరిమలై మీరు వెళ్ళారు ఎప్పుడైనా యాత్రకు? ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు? సరే, 9 సార్లు వెళ్ళారు. ఈ గుడి కాకుండా ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుంది? ఎక్కడ పడితే ఎక్కడ పడుకుని ఉంటారు, ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఇరుముళ్ళు ఉంటాయి, ఎక్కడ పడితే మనం తొక్క ఇరుముడి తొక్కుతామో అది తెలీదా, ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి, ఇరుముళ్ళు ఉంటాయి, ఉంటాయి, నడవడానికి స్పేస్ ఉండదు.
నడవడానికి స్పేస్ ఉండదు.
మరి అవన్నీ అలవాటు కావాలనే కదా ఇక్కడి నుంచి అది ట్రైనింగ్ కదా. తర్వాత మీరు సివిల్లో ఉంటేమో కడక్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, మీ డ్రైవర్ ఏమో సామాన్య డ్రెస్ వేసుకుంటాడు. మరి ఇప్పుడు మీ డ్రైవరు మాల వేసుకున్నాడు, మీరు మాల వేసుకున్నారు, సమానమే కదా. మరి అక్కడ కూడా చూపిస్తారు. అక్కడ ఇప్పుడు మీరు మీ డ్రైవర్ స్వామి మాల వేసుకుంటే మీరు ఆయన పాదాలకు నమస్కారం చేస్తారా చేయరా? డ్రైవర్ అంటారా?
చేస్తాం.
ఎందుకని?
అయ్యప్ప
సాక్షాత్ అయ్యప్ప అయిపోయాడు. సమపంక్తి భోజనం చేస్తారా? పక్కన కూర్చోబెడతారా?
లేదు, అందరం కూకునే సమానంగా.
మరి మీరు సివిల్లో ఉన్నప్పుడు డ్రైవర్ మీ సీట్ పక్కన కూర్చోబెట్టి తినిపిస్తారా? ఎందుకని?
అప్పుడు హోదా.
హోదా. వాస్తవానికి వాళ్ళు కూడా కూర్చోవడానికి సాహసం చేయరు. సో ఇక్కడ వచ్చి అందరూ సమానం, సోదర భావం, సమస్త అందరే సమత్వ మంత్రం ప్రజ్వలించే శబరిమల యోగం. ఆ యొక్క యోగం సమస్తం అంతా కూడా యోగం, అందరూ కూడాను ఏకగంటంతో ఉన్నటువంటి నువ్వు నేను, నేను నువ్వు, నాలో నీవు, నీలో నేను. అదే ఇక్కడ తత్వమసి అని రాసి ఉంటుంది చూసారా? ఈ తత్వమసి, తత్ త్వమసి, నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది చూడు, అది 10 మందిలో ఉంది చూడు, అప్పుడే నువ్వు నన్ను చూడగలవని చెప్పి స్వామి గారు ఇచ్చారు. కాబట్టి అందుకోసమే షర్ట్ ఇప్పడము, సమానంగా ఉండడము. శరణమయ్యప్ప.